ఇవాళ గవర్నర్ నరసింహన్ గారిని కలవడం జరిగింది మెయిన్గా ఏంటంటే నా మీద వచ్చినటువంటి ఆరోపణలు సోషల్ మీడియాలో ఇంకొక మీడియాలో వచ్చిన అటువంటి ఆరోపణల గురించి వారికి ఫిర్యాదు చేయడం జరిగింది వారు సానుకూలంగా స్పందించి కొంతమంది వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాన్ని నేను తీవ్రంగా కడిస్తున్నా పేరు అని వారు చెప్పడం జరిగింది వారిని కలవడం చాలా ఆనందంగా ఉంది వారు చాలా అద్భుతమైనటువంటి స్పందన ఇచ్చారు దానికి చాలా ఆనందపడుతున్నా అలాగే ఎందుకంటే ఒక న్యూస్ ఛానల్ ఒక వెబ్సైట్లో వచ్చినటువంటి దాన్ని వేడి మా చచ్చిపోయాడు అసలు లేడు అని వచ్చిన దాని ప్రకారం నన్ను వారిని మేము ఛానల్స్లో వేసినాం దీంట్లో చేసినాం వీటి తాగుకుంటే ఎట్లా చంపుతున్నామని భయంతో నాకు భద్రత కావాలని గవర్నర్ గారిని అడగడం జరిగింది వారు సానుకూలంగా స్పందించి భద్రత విషయంలో పూర్తి జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పడం జరిగింది దానికి గవర్నర్ నరసింహన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇంకొకటి కొన్ని మీడియాస్లో సోషల్ మీడియాస్లో వస్తున్నటువంటి నా మీద తప్పుడు ప్రచారాలు నాకు షుగరు బీపీ ఎయిడ్స్ క్యాన్సరు ఈ టైపులో చాలా ఉన్నాయని వాళ్ళు ఇచ్చినటువంటి ఈవెంట్ ఏమైపోయాడు ఏమైపోయాడు దీని మీద నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా ఏంటంటే మీడియా పీపుల్ ముందే మీడియాతో మీడియా పీపుల్ ముందే విలేకరులతో నేను టెస్టులు చేయించుకోవడానికి రెడీగా ఉన్నా ఎందుకంటే ఎందుకు టెస్టులు చేయించుకోవడానికి రెడీగా ఉన్నా అంత అవసరమే వచ్చిందిరా అంటే ఇదిగో ఇంకొక పే ఇదోకా గత కొద్ది కాలంగా అనారోగ్యానికి గురైన వేణుమాధవ్ ఇక మనకి లేడు లేడు చచ్చిపోయిండ్ డైరెక్ట్ లేడు చచ్చిపోయిండు ఇప్పుడు మాట్లాడుతుందో కూడా వాడి నిమ్స్ ఆసుపత్రిలో చివరిసారిగా మాట్లాడిన వేణుమాధవ్ ఇదే నిమ్స్ హాస్పిటల్లో ప్రెస్ పీపుల్ ముందు మీడియా ముందు టెస్టులు చేయించడానికి నేను రెడీ మరి ఈ వేసినోడు రెడీగా ఉన్నాడా అనేది నేను మీ ద్వారా వాళ్ళని అడుగుతూ ఉన్నా అలాగే గవర్నర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అద్భుతంగా స్పందించారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా కూడా పిఎస్ కానీ అలాగే సిపి గారు కానీ కమిషనర్ ఆఫ్ పోలీస్ సివి ఆనంద్ గారు కానీ అద్భుతంగా స్పందించారు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా దీనివల్ల ఏం జరిగిందంటే బ్రదర్ నేను ఎందుకు ఇంత గవర్నర్ గారి దగ్గర దాకా రావాల్సిన అవసరం ఏమొచ్చిందనే విషయంలో నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలి మా ఫ్యామిలీకి వచ్చేసరికి మా కుటుంబ సభ్యులకు ఫోన్లు వస్తున్నాయి రోజుకు ఐదారు వందల ఫోన్లు మూడో రోజు ఎప్పుడు వేణుమాధవ్ పోయిన తర్వాత మూడో రోజు ఎప్పుడు మేమందరం వేణుమాధవ్ ఫ్యాన్సు మేము విగ్రహం పెట్టిస్తాము లేకపోతే మేము సమాధి కట్టిస్తాము ఒకడు దీంతో పాటు మా అమ్మగారికి వచ్చేటువంటి ఫోన్లతోటి మా అమ్మగారు అనారోగ్యానికి కూడా గురయ్యారు ఈ పరిస్థితి పొగరు కూడా రావు సార్ బతుకున్న మనిషిని చంపడం అనేది పద్ధతి కాదు ఇది ఇది పద్ధతి కాని పని ఐఎమ్ సారీ టు సే ఎందుకంటే ఇది కాబట్టి దీన్ని నేను సీరియస్ తీసుకోవడం జరిగింది రేపు అపాయింట్మెంట్ దొరికితే తెలంగాణ సీఎం గారిని కలుస్తా అలాగే హోమ్ మినిస్టర్ గారిని కలిసి వాళ్ళకు కూడా అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది దీని మీద కఠినమైన చర్యలు తీసుకుంటా దీనిపైన హైకోర్టుకు కూడా వెళ్తా కోర్టుకు కూడా వెళ్తా థ్యాంక్ యూ వెరీ మచ్ బ్రదర్ సారీ ఎవరు చేస్తున్నారు ఏం చేస్తున్నారు అనేది సీఎం గారు గవర్నర్ గారు సిపి గారు అలాగే డిపార్ట్మెంట్లు అన్ని అన్ని డిపార్ట్మెంట్లు అందరూ చూసుకుంటారు నేను ఎవరు చేస్తున్నారు అనేది నేను చెప్పలేను వాళ్ళే చూసుకుంటారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ నమస్తే బాయ్